సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు తొందరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఈ వారం సంతలో భయంకరంగా పొట్టేలు వచ్చినాయి, భయంకరంగా పిల్లలు వచ్చినాయి, పోతులు వచ్చినాయి. సో అన్నీ కూడా వచ్చినాయి అనమాట ఈ వారం. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి అండి. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. మీరు ఎటువంటి లేట్ చేయకుండా బస్ స్టాండ్ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట, 2 కిలోమీటర్ ఉంటుంది మ్యాక్సిమం ఆల్మోస్ట్. సో ఒకసారి వచ్చేసి సంతను అయితే విజిట్ చేద్దాం, ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి నేను కూడా చూసేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా సంతలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇదనమాట కదిరి సంత ఎంట్రన్స్. అక్కడి నుంచి వస్తే మీరు లోపలికి డైరెక్ట్గా ఇక్కడ వస్తారు. ఇక్కడ నుంచి ఈ లైన్ అంతా కూడా పొటేళ్ళు ఉంటాయి. సో ఆ సైడ్ అంతా కూడా పొటేలు పోతులు ఉంటాయి. ఈ లైన్లో పిల్లలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి నేను కూడా చూసేద్దాం. సో మొత్తం అన్ని కూడా పిల్లలే ఉంటాయి. కిరణ్, సో ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నుంచి పిల్లలు ఏ విధంగా అమ్ముతున్నారు ఏం కదా అని చెప్పేసి. సో మొత్తం అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట. పిల్లలు కూడా ఈ వారం చాలా వచ్చినాయి, అంటే పెంచుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే అడుక్కుంటూ లాస్ట్ వరకు అయితే వెళ్దాం. ఏం బా ఎట్లా చెప్పినారు బా జత?
ఏం బా ఎట్టగాలి ఒకనాడని ఆశపోతే కదప్ప నువ్వు దినం అడిగేది.
మనం వేసుకోపోయే మనం కొనేటికంటే ఏంటికి వస్తాం సార్?
13,000 ఆశపోనైనా 13,000 తెలిసిపోతావు.
13,000తోనా? సో ఇవి వచ్చేసి జత 13,000 అయితే చెప్తున్నారండి. 13,000, 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ, 13,000 వెళ్తారు. సో ఒకసారి చూసుకోండి సార్. చాలామంది క్లారిటీగా వీడియో రావట్లేదు అంటున్నారు. సో సైడ్ నుంచే తీస్తాను ఇప్పటి నుంచి, మీకు బాగా అర్థమైతే అవుతుంది అనమాట. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఎర్ర పిల్లలు ఉన్నాయి, తెల్ల పిల్లలు ఉన్నాయి. అంటే నెల్లూరు బ్రౌన్ పడినాయి, కొద్దిగా క్రాస్ ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న జత? 13,000. రేటు కూడా చెప్పండి అయ్యా. సో జత వచ్చేసి 13,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి 13,000, 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ. సో ఈ వారం అందరూ కూడా ఒకటే అలాగే కూర్చున్నట్టున్నారు. ఒకసారి చూద్దాం ఇంకా లాస్ట్ వరకు ఏ విధంగా చెప్తారు అనేది. సో మొత్తం ఇక్కడ ఉన్నా. ఏం బా చల్లగా ఉన్నారు చలికి. ఎట్లా చెప్పినారు ఇంకా జత? 12,000. 1000 తగ్గినారే, అక్కడికి ఇక్కడికి 1000 తగ్గింది. సో వాళ్ళు బాగా ప్రతి వారం ఉంటారులే, వాళ్ళు ప్రతి వారం ఉంటారు. సో 12,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. 12,000, 12,000 వెళ్తారు. 12,000 రూపాయలు బోల్రీ. వాళ్ళు ప్రతి వారం ఇంకా ఫుల్ ఉంటారులే తోడిగా.
రేటు కూడా బాగా పెడతారు ఇద్దరు.
రేటు చెప్తారులే.
మొత్తం అన్నీ వస్తాయిలే. సో ఒకసారి ఇటు చూసుకోండి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఏం బాగా ఎటు చెప్తావు జత? 14 కాదయా, 1000 ఎక్కించినాడు, 1000 ఎక్కించినాడు. 13, 14కి వినాడు అయ్యా. సో 14,000 చెప్పినాడు ఫ్రెండ్స్. 14,000, 14,000 వెళ్తారు ఇట్లా. సో ఒకసారి ఇక్కడ చూద్దాం, పక్కనే వాటి పక్కనే. ఎటు చెప్తానా జత? 10,000. సో జత చూసుకున్నట్టయితే 10,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి 10,000, 10,000 వెళ్తారు. 10,000 రూపాయలు బోల్రీ. సో పిల్లలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు అని ఎర్ర మొత్తం అని కూడా చూసుకోవచ్చు. సో తెల్ల ఉన్నాయి, ఎర్ర ఉన్నాయి. అంటే ప్యూర్ రెడ్ కావాలంటే మీకు గాలివీడే అనమాట. సో ఒకసారి కావాలనుకున్న వాళ్ళు నాకు ఒకసారి మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. సో నేను అక్కడ మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంటా గాలివీడులో. పక్కన చూసుకున్నట్టయితే పిల్లలు అన్నీ కూడా ఉన్నాయి. కొన్నారా ఈ పక్కన?
కొనలా, పక్కకి వేస్తాను.
ఎంత చెప్తా జత? ఎంత చెప్తున్నా జత?
ఎన్నో 20 వెళ్తున్నారు.
ఎట్లబ్బా?
5 5 5. 20 20 అంట.
సో ఇవన్నీ కూడా 20 పక్కకు వేసుకుంటున్నారు కొనుక్కోవడానికి. ఎంతగా అడుగుదామా? ఎట్లా చెప్పినా అన్న జతనా? పట్టుకున్నాక చెప్తా. సో 20 పొట్టేలు అయితే పక్కకి ఇడ్చుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇడ్చుకున్నాక రేట్ ఏ విధంగా చెప్తారో చూద్దాం. సో ఇవన్నీ కూడా 13,000కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం అన్ని పట్టుకున్నా కూడా 13,000 చెప్తున్నారు. సో ఇవన్నీ మిగిలిపోయి కూడా అవన్నీ కూడా 13,000తో మాట్లాడుతున్నారు అనమాట. ఓకే, ఇంకా మనం పక్కన అయితే ఉన్నా చూద్దాం. ఏం బాగున్నావా? ఎటు చెప్పినావు ఏం కదా చెప్పలే?
పాత ఊరికనే ఒకనే ఉంది.
సో ఎట్లా చెప్పలే అంట, ఊరికే చూడ్డానికి అయితే తీసుకొచ్చినారు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు సంతలో. అక్కడ ఎర్ర పిల్లలు ఉంటే భయంకరంగా చూద్దాం ఒకసారి వాటి ధరలు. ఒకసారి ఈ పిల్లల్ని చూసుకోండి. ఒరిజినల్ అన్ని పిల్లల పైన ఒరిజినల్గా కనపడుతున్నాయి. అన్ని ఎర్రవి నల్లవి ఉన్నాయి. ఆడ రెండు మూడు తెల్లవి ఉన్నాయి. సో అన్ని పిల్లల పైన ఒరిజినల్ కనపడుతున్నాయి నాకు. చూసుకోండి, మొత్తం పిల్లల్ని కూడా చాలా బాగుండేవి. మీకు సైడ్ నుంచే చూపిస్తాను. సో చాలా మంది సైడ్ నుంచి చూపాను, సైడ్ నుంచి చూపాను అంటున్నారు. ఒకసారి సైడ్ నుంచే చూసుకోండి, చాలా బాగున్నాయి పిల్లలు. ఏనా ఎటు చెప్పినా జత?
12.5.
12.5కి. సో జత చూసుకుంటే 12,500 చెప్తాను ఫ్రెండ్స్. 12,500, 12,500 రూపాయలు బోల్ రే. పిల్లలు మాత్రం ఒరిజినల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, నిజంగా మొత్తం అన్ని పిల్లల పైన. సో 12,500 చెప్తున్నారు. చూసుకోండి మొత్తం అన్నీ కూడా. ఒకసారి ఇదే ఉండే పక్కన ఇందాక చూసాం ఇవి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏం బయట చెప్పిన జత అయ్యా?
13,500.
13,500. 500 ఎక్కించినారు ఆడికి ఇడికి. సో 13,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,500, 13,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 13,500 రూపాయలు బోల్ రే.
సో చూసుకోవచ్చు, చిన్న చాలా ఉండే పిల్లలు మేపుకునేవి మొత్తం అన్నీ కూడా. సో ఆ సైడ్ ఈ సైడ్ చూద్దాం, ఇంకా ముందర కొద్దిగా ఉన్నాయి. సో ఇక్కడ చూసుకొని ఏమేసిరా పోతులు పా?
ఉన్నాయి. ఈ 15.5 చెప్తాను.
ఈ 15.5. ఈ పొటేలు
హోటల్ 13,000 చెప్పు.
సో ఇవి 13,000 చెప్తున్నారు. 13,000, 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ. సో మీటి పరంగా చూసుకున్నట్టయితే ఒక 7-8 కేజీల దాకా అయితే రావచ్చు మాంసం ఆరాంగా. ఓకే చూద్దాం, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి లోపలికి వెళ్దాం. ఒకసారి చూద్దాం. ఇవి కూడా రెండు కూడా పిల్లలు ఉన్నాయి. కొన్నిటివే అమ్మేటేనా?
అమ్మేటు అన్నప్ప.
అవునా? ఎట్లా చెప్పిన జత ఏం కదా?
అవి ఒక సపరేట్.
ఆ పిల్లలే,
పిల్లలు ఇవి సపరేట్ పిల్లలు.
ఆ పిల్లలే.
చూడు, మావి
మన యూట్యూబ్లో పెట్టేదిలే ఏముంది.
పిల్లలు.
ఏ పై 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 పై
ఏ छोड़ ये फिल्म क्यों जाए पकड़ा जो దిగి
అరే సో చూసుకున్నట్టయితే రెండు కట్టలు ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్తున్నా?
ఇవి 4.5తో చెప్పినాను.
14.5, 14.5.
తల వచ్చి 4.5.
తల వచ్చేసి తల 4.5.
తల వచ్చి 4.5తో చెప్తాను. 4.5.
సో తల వచ్చేసి 4,500 చెప్తానంట. 4,500. ఒక్క పిల్ల 4,500 చెప్తున్నారు.
లేవు మళ్ళా.
ఆహా, అవి అడుగుదామా.
పిల్లలు.
ఏడు చెప్పినానా?
ఇదే.
ఇవి
ఏం చెప్తాను.
అయిపోయా. ఎట్లా చెప్తున్నారప్ప? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, చూద్దాము. పోతాయి మళ్ళీ చూపెట్టుకోవాలి ఉండే. ఏయ్ రెడీ ఉండే
ఇంట్లో
లేకుంటే ఇబ్బంది. అబ్బా ఎట్లా చెప్పినా?
12,000తో చెప్పా.
12,000తో జత. సో జత చూసుకున్నట్టయితే 12,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 12,000, 12,000 వెళ్తారు. సో 12,000 రూపాయలు బోల్రీ. సో పిల్లలు కూడా బాగానే ఉంటాయి మొత్తం కూడా. తింటాయి కదా గడ్డి తింటాయి, గడ్డి తినే వచ్చినాయి కదా, గడ్డి తింటాయి కదా.
గడ్డి తినే పిల్లలే.
గడ్డి తీసుకుని తినే పిల్లలు అనమాట అవి. ఓకే ఓకేనా. సో ఒకసారి ఇటు చూసుకున్నట్టయితే ఒక పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరు లేరు పొట్టేల దగ్గర, చూద్దాం. సో ఇంకా వస్తూనే ఉన్నాయి సంతలోకి లోడింగ్, మొత్తం లోడ్లు అన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. ఏం మనమేనా? ఎటు చెప్తే ఎటు చెప్తే ఏం కదా?
11,800తో చెప్పినాను. 11,800.
11,800 పర్వాలేదు. సో 11,800 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,800 rupees बोल रहे हैं. 11,800 రూపాయలు బోల్ రहे हैं. 11,800 రూపాయలు వెళ్తారు.
మాంసం పరంగా చూసుకుంటే ఒకటి 5, 6 కేజీలు, 7 కేజీలు ఆ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఇంకా చాలామంది పెడుతున్నారు, అక్కడ నుంచి ఉన్నాయి. బట్ మొత్తం చూద్దాం ఇంకా ముందర ఏ విధంగా దొరుకుతున్నాయి ఏమని చెప్పేసి. ఒకసారి ఇటు చూడండి, పెద్ద పొట్టేలు దాంట్లో ఇవన్నీ చిన్నపిల్లలు. సో పిల్లలు బాగున్నాయి, బాగా కనపడుతున్నాయి. ఏం బా, ఎటు చెప్పినా బా జత? 13, 13,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి 13,000, 13,000 వెళ్తారు. సో 13,000 రూపాయలు బోల్ రే. సో పిల్లల్ని కూడా చూసుకోవచ్చు, ఇవి బాగున్నాయి. మొత్తం అన్ని 7-8 కేజీలు దాకా తెస్తుంది ఒక్కొక్కటి. ఏది కోసుకున్నా కూడా చూసుకోవచ్చు ఒకసారి మొత్తం అన్ని పిల్లలు. సో ఇంకా ఉన్నాయి మొత్తం పాల పిల్లలు అన్నీ, అంటే గడ్డి తినే స్టేజ్లో ఉన్న పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. చూద్దాం. ఏనా ఎటు చెప్పినా జత? జత ఎట్లా చెప్తా?
11,000 చెప్పినా.
11,000. సో జత పరంగా చూసుకున్నట్టయితే 11,000 చెప్తాను ఫ్రెండ్స్. 11,000, 11,000 రూపాయలు బోల్ రే. సో పిల్లలు <coughs> ఇవి కూడా బాగానే ఉన్నాయి, 11,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. చూద్దాం ఇంకా సంతలో అన్నీ కూడా పెద్ద పొట్టేలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూద్దాం. సో ఈ పెద్ద పొట్టేలు ఎక్కువగా ఉన్నాయి ఈ వారం, పిల్లలు కొద్దిగా తగ్గినట్టున్నాయి. ఎట్లా చెప్పినా ఈ పిల్లలు?
పిల్లలని చెప్పు.
ఎట్లా చెప్పి?
6,000 చెప్తా.
6,000? తల 6,000 చెప్తాడా?
6,000.
సో తల వచ్చేసి 6,000 చెప్తున్నాడు. రెండు 6,000కి ఇస్తే ఇంకా పైసలే. సో తల వచ్చేసి 6,000 చెప్తాను. జత చూసుకున్నట్టయితే 12,000 చెప్తాను ఫ్రెండ్స్. 12,000.
ఒకటి మాత్రమే కొంతమంది అన్ని.
అన్ని పొట్టేలేనా? సో మొత్తం అన్ని కూడా పొట్టేలు అంట. 12,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఇంకా సో సంతలో ఇక్కడ పొట్టేలు అనేది పిల్లలు తక్కువగానే ఉన్నాయి. సో ఇంకా అన్నీ కూడా పెద్ద పొట్టేలే ఉన్నాయి. అవన్నీ కూడా పెద్ద పొట్టేలు దాంట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు మన ఛానల్ అయితే చూస్తానండి. జై జవాన్, జై కిసాన్.